ఆంధ్రప్రదేశ్లో జగన్ హయాంలో, జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉన్నప్పుడు జరిగినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్లో ఏమి మనందరికీ తెలిసిన విషయమే, అందరినీ అరెస్ట్ చేస్తున్నాం. దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై మంది వరకు అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా అవసరం ఉంటే ఇంట్రాగేషన్ చేసినప్పుడు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. అది చట్టం యొక్క పని. అయితే ఇవి చాలా వరకు దుబాయ్కి అయితే తరలిపోయినాయి అంటే, అయితే కొత్తగా రీసెంట్గా మొన్న సులోచన ఫామ్ హౌస్లో దొరికినటువంటి పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించి అతను రాజ్ కేసిరెడ్డి గారు అతను కోర్టులో చెప్పాడు, ఆ డబ్బు నాది కాదు, నాకు సంబంధం లేదు, జూన్ ఇరవై ఇరవై నాలుగు తర్వాత ఒకవేళ ఆ డబ్బు పైన కానీ ముద్రలు ఉంటే అది నాకు సంబంధం లేదు, కాబట్టి కోర్టు వాళ్ళు దాన్ని ఆ బ్యాచ్ డబ్బు తీసుకున్నప్పుడు స్టాంపు అనేది, ఆ స్టాంపు ఏ డేట్న డ్రా చేసిండేది, ఏ బ్యాంకు నుంచి డ్రా చేసిండేది, ఆ నోట్లు కట్టలను కూడా ఆర్బీఐ వాళ్ళని పిలిపించి వెరిఫై చేయించండి అని అతను రిక్వెస్ట్ చేస్తూ కోర్టుకు పిటిషన్ పెట్టాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సిట్టు వాళ్ళు ఏమి నా ఆ పదకొండు కోట్ల డబ్బును తీసుకుపోయి చకచక బ్యాంకులో డిపాజిట్ చేసి అన్ని దాంట్లో కలిపేయాలని తొందరపడుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రాజ్ కేసిరెడ్డి గారు దాన్ని వీడియో చేయండి, వీడియో చేసుకోవటమే, ఆ డబ్బు నాది కానే కాదు అనేటువంటి అని అతను కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అదే ప్రస్తుతం కోర్టు ముందు ఉందనమాట. అయితే ఇంకా ఆర్డర్స్ ఏం రాలేదు, వస్తాయన్నమాట తొందరలో.
మనుషులు బయటకు వస్తారని చెప్పి.
రాజు కసిరెడ్డి తరఫున మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ వాటిపైన ఉండేటువంటి అది కట్టలు కట్టింటారు చూడండి, ఆ స్టాంపు అది అది ఏ బ్యాంకులో ఎవరు డిపాజిట్ చేసిండేది అదంతా కూడా క్లియర్గా సమర్పించాలని కోర్టును వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఇంత గట్టిగా కొట్లాడుతున్నారంటే వాస్తవంగా దీన్ని మనం ఏమనుకోవాలా, ఇది కేసులో ఉండేటువంటి వాళ్ళకు శిక్ష పడడానికి సాక్ష్యాలు పుట్టిస్తున్నట్లుగా ఉంటుంది అనమాట. ఒకవేళ ఎందుకంటే వాళ్ళు అంత ధైర్యంగా వాళ్ళైతే కోర్టు ముందు పిటిషన్ పెట్టలేరు. పొద్దున్నే అవన్నీ వచ్చినాయి ఇద్దరండి ఇవి మీ వాళ్ళు చేసేమంటే అప్పుడు చచ్చినట్లు కోర్టు యాక్సెప్ట్ ఇతను యాక్సెప్ట్ చేయకుండా కూడా. కాబట్టి వాళ్ళను జీవితాంతము ఇబ్బందులు గురి చేయడానికి, జైల్లో ఉంచడానికి సాక్ష్యాలు అనేవి పుట్టించినట్లయింది. Creating of the evidence that is అది టోటల్లీ ఇన్కరెక్టు. అది పోలీసు వాళ్ళు అంత దూరం చేస్తే అబద్ధ సాక్ష్యాలు పుట్టించి చూడని చెప్పి మళ్ళీ వాళ్ళపైన వన్ ఫిఫ్టీ సిక్స్ కింద వాళ్ళ ఆఫీసర్ల పైన రివర్స్ కేసు వేయచ్చు. ఎవరైనా కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదైనా ఫాల్స్గా ఏదన్నా ఇది చేస్తే ఆఫీసర్ ఎవరైతే ఇన్స్పెక్టర్ డీల్ చేసి ఉంటారో వాళ్ళని ప్లస్ వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్ వాడు ఉంటాడు, వాళ్ళని ఇద్దరు కలిసి డీల్ చేసి వాళ్ళపైన కేసు వేయచ్చు.
కాబట్టి ఇట్లాంటి వాటిలో ఒకవేళ తప్పుడు సాక్ష్యాలు కింద పుట్టించి ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖచ్చితంగా ఏదైతే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము దాన్ని అరేంజ్ చేసినారో అది కంప్లీట్గా ప్రజలు అనేది నమ్మరు. ఇవన్నీ దొంగ టీంలు అని ప్రజలు భావిస్తారు.